చెప్పు నీకేం కావాలి ఫస్ట్ టైం శంకర్ నోట్లోంచి నీకేం కావాలని వచ్చింది నీలో చాలా మార్పు వచ్చింది గుడ్ సరే నాకు కావాల్సింది చెప్తా వాళ్ళ పది మంది వేలి బుద్ధులు టూ లాయర్ దగ్గర కేసు వాపస్ తీసుకోవాలి త్రీ ఇచ్చే ట్వంటీ ఫైవ్ క్రోడ్స్ తీసుకుని ఈ కంట్రీ వదిలేసి వెళ్ళిపోవాలి ఇవి ఫిఫ్టీన్ క్రోర్స్ తీసుకో మిగతా టెన్ క్రోర్స్ పేపర్స్ వచ్చి తీసుకెళ్ళు రే మళ్ళీ తెచ్చారా బాక్స్ ఏ కార్పొరేట్ డబ్బులు తీసుకున్నాడు ఏం చెప్పినా చేస్తాడు ఏం చూపించినా చూస్తాడు అనుకుంటున్నావేమో ఏదైనా నాకు నచ్చితేనే చేస్తా నచ్చితేనే చూస్తా కాదని బలవంతం చేస్తే కోస్తా స్వీట్ వార్నింగ్ క్యాష్ ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత రువ్వుంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారా సూట్ కేసు క్యాష్ ఎంత ఫిఫ్టీన్ లక్షలా కోట్లు ఎవరిచ్చారు ఎవరైనా ఊరు ఎత్తారేంటి ఇప్పుడు పది మందితో పడాలి మేము వెళ్ళి ఆ శంకర్ ఊరు పిలు శంకర్ అంటే మీరే సార్ అంత బోర్ యాక్సిడెంట్ ఎందుకు సార్ ఇక్కడ ఎవరు లేరు నిజాలు మాట్లాడుకోవచ్చు ఎందుకు లేండి సార్ సాటి నుంచి నాలాంటి ఏదో ఎవడన్నా విన్నాడంటే ఆడి జీవితం కూడా శంకర్ ఆగిపోద్ది నా అలాగా ఏం పర్లా వెళ్ళా పది మందిని పిలు వీళ్ళంటే ఇలా ముస్తాబే వస్తున్నారు ఏం శంకర్ బాబు నువ్వు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనం అంతా క్లబ్కి వెళ్ళాలి కదా ఈ వయసులో మీకు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మానం చేయించుకోరు నాకు ఇష్టం లేదు అలా అనుకు బాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసావు కదరా లక్షల కోసం కక్కుర్తి ఎందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలాగే టైం అవుతుంది సార్ రెడీ చేసుకో అదండి పదండి పదండి ఏమైంది బాబు అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోవడానికి షో అయిపోయినట్టుంది ఉంది ఇక్కడ అంతా నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా నువ్వు వచ్చేవని లేచా నా కోసం ఎదురు చూస్తున్నాను శంకర్ శంకర్ గడ ఒకడు నన్ను తగులుకున్నాడు అందరికీ నమస్కారం మనమందరం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి పేరు శంకర్ అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతనే సమాధానం ఎవరి శంకర్ ఆయన గురించి తెలియని వారి కోసం ఏవి రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం నీరూరు పేరులోనే నీరుంది ఊర్లో మాత్రం లేదు రేపు బాగుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కరువు ప్రాంతం ఇక్కడ ఓ సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొణిదల శివశంకర వరప్రసాద్ నా పేరు వీర్రెడ్డి నీరూరు మా ఊరు కాదు నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా శంకర్ గారిని చూశాను సరే భూములు అమ్ముకోకూడదు అనేది మీ ఊరు కట్టుబాటే కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు మీ ఊరు కల్లుడు కావడం మేము చేసిన తప్ప ఏంది ఇప్పటికీ ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు వందల గ్రామాల్లో పొలాలన్నీ తీసేసుకున్నాడు అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పిడ మట్టి కూడా వాళ్ళకి పోవడానికి వీలే నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మప్పా వ్యవసాయం బతుకుంది అంతేకాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడు గొప్పపా చచ్చిపోద్ది రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూమి లేడుకుంటాడయ్యా స్వామి అయినా పనికిరాని భూమి ఎవడుకుంటే ఏంది మాకు కావలసింది డబ్బు అది కాదప్పా నానా చూడండి చల్లని నోట్లుంటాయి కానీ చల్లని భూములు ఉండవు ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు రేపు ఇదే నేల మీ కళ్ళ ముందు కోట్లు పలుకుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు భూమిని మించిన భీమా లేదు ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండ్ల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా బతకటానికి నిజమే సాగుంటే నువ్వు చెప్పినట్టు చేయొచ్చు కానీ ఏది ఇక్కడ నీళ్ళు లేవే సాగులేదని భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మను అమ్ముకున్నట్టే అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పడిచేస్తున్నారు అవసరమా వ్యవసాయం వ్యాపారం కాదు బాధ్యత రాజు పాలించడం రైతు పండించడం బాధ్యత మన వేదాల్లోనే ఉంది అయినా ఇక్కడ నీళ్ళు లేవని ఎవరన్నారు నేను హైడ్రాలజీ చదివాను ఈ నేల కింద జలుంది అది తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చైలానించే నీళ్ళు అందివచ్చు అలిసిపోతా పోని నా మాట వింటారా నేను ప్రొఫెసర్ శంకర్ తో పాటు వచ్చిన వీడిద్దరు కూడా నా స్టూడెంట్సే ఇది మీ ఊరి శాటిలైట్ ఇదంతా ఈ భూమి అడుగు బాగు ఇక్కడ తెల్లగా ఉంది చూసారా వాగు గొప్ప జలనిధి అందుకే ఈ ఊరు నీరూరైంది ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళకు అవసరమైంది నిజానికి వాళ్ళకు కావాల్సింది మీ పొలాలు కాదు ఈ భూమి కిందున్న జలాలు సరే ఆ వాగు ఎటెల్తుంది ఎంత లోతుంది పైకి రావడానికి ఎంత ఉంది ఇవన్నీ తెలిసేదాకా వాళ్ళు ఉంటారా వాళ్ళు వేరే ఊరు ఎత్తుకుంటే పోతే మా అంట ఏంది అంట నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను సరే మీ బాధ ఏదో మీరు పడండి అంతవరకు మా పిల్లల్ని ఏడనే వాళ్ళ పుట్టింట్లో ఇంటికి వెళ్తాం మీరు చూపించాక అప్పుడు వచ్చి తీసుకెళ్తాంలే రండయ్య నీరు మీరు తీసుకెళ్తాం మీకేం కాదమ్మా నన్ను నమ్మండి సాయి నువ్వు కొంచెం రైట్ కదా అన్నయ్య పెట్టు కార్పొరేట్ సెక్టార్ అనయ్య కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు అసలు ఎవరు వాళ్ళు మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్ లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే కార్పొరేట్ వాళ్ళు అమ్మా హరిత ఇట్లా ఇదొకసారి

చేను అమృతింటి శంకర బాబు అది నాసిరేటిది అది ఎవరిది అది మందే అప్ప هيا <applause> చేయండి ఎవరు ఎవరు మీరంతా ఆ మాట అడగాల్సింది మేము ఎవరు మీరంతా మా భూములో మీ పని ఏంటి కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా రిజిస్ట్రేషన్ బ్యాలెన్స్ క్లియర్ చేశారే మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి డబ్బులు ఏంటి రిజిస్ట్రేషన్స్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మా భూమి మేము ఎవరికి అమ్మలేదు జస్ట్ మీరు రాంబాబు ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకురా